కాకినాడ జిల్లా కొప్పవరం గ్రామానికి చెందిన నటుడు సామాజిక వేత్త దోనం గంగరాజ్ కి మదర్ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఎన్టీఆర్ జాతీయ రత్న అవార్డును సంస్థ అధ్యక్షులు డాక్టర్ మల్లాడి ప్రసాదరావు ప్రదానం చేశారు విజయవాడలో హనుమంతరావు గ్రంథాలయంలో మదర్ సర్వీస్ సొసైటీ మూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సినీ నటుడు పృథ్వీ రంజిత్ షిందే పాల్గొని సుమారు నూట యాభై మందికి సేవారత్నం నందమూరి తారక రామారావు రెండు వేల ఇరవై ఐదు నేషనల్ అవార్డులు ప్రదానం చేశారు నటుడు సామాజిక వేత్త దోనం గంగరాజు ఎన్టీఆర్ జాతీయ రత్న అవార్డు రెండు వేల ఇరవై ఐదు అందజేసి దుస్సాలువా మెమోంటో సర్టిఫికేట్లతో హీరోయిన్ రంజితా షిండే డాక్టర్ మల్లాడి ప్రసాద్ రావు సినీ నటుడు పృథ్వీరాజ్ కలిసి ఘనంగా సత్కరించారు అవార్డు పొందిన గంగరాజుకు పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు మేడం ఒకసారి ఉన్నాను ఇటేముంది వర్షన నెక్స్ట్ అవార్డు ఎవరిది వర్షన చదివేటివానా గురుగారు వర్షన హలో నెక్స్ట్ అవార్డు తీసుకోబోతున్న వ్యక్తి ప్రణవ్ సాయి గారు ఫౌండర్ చైర్మన్